दिवैया दिवैया त्रृ हरि त्रि हरि त्रि हरे राम राम सीता सेविता राम

दे गुणो श्री रामा രാമനേതാ രാമജി നമഹാദി ജയ് ഡാട്ട നീനെരി കടയല ഡാ దేవత కంటే దామోదరునికి నమస్కరిస్తూ ఈ యొక్క కార్తీక దైవము శివకేశవులకు లక్ష్మీనారాయణకు ఉమా మహేష్ నమస్కరిస్తూ కార్తీకపురానికి చెబుతున్న తోట పౌరానికి నమస్కారం చేసుకుంటూ సోమకా భవత్తి నమస్కారం చేసుకుంటూ ఈ యొక్క పురాణంలోని ఇరవై మూడవ అధ్యాయము గురించి ఈరోజు తెలియబడుతున్నాం అగస్త్య మహాబుని మరల అట్రి మహాలక్షిని దానికి పోయి ముని పొంగమా విజయమణి పురంజేయుడు ఏమి చేసానో నీకు వివరించి చెప్తున్నాను శ్రద్ధగా విధము ఆ కాకేశ్వంత పోని వ్రతం చేయడం వల్ల ఆ పురంజయ మహారాజు శత్రువును ఓడించి మర తన రాజ్యాను ఎవరు పురంజయ మహారాజు ఏమి చేసినటువంటి అడుగు అగ్ని మహాముని అగస్య మహాముని మనం ఓ సంభవ పురంజయ మహారాజు కార్తీక వ్రతాచరణ ప్రధానంలోకితడి అగ్నిశేషము శత్రు క్షేత్ర శత్రు శేషము ఉండకూడదని తెలిసి తన అలా ఓని నిరాకరంగా రాజ్యమును మేలు చేసుకున్నాడు తన యొక్క అష్ణుభక్తి ప్రభావమున గొప్ప పరానగ వంతుడు పవిత్ర వంతుడు సత్య దీక్షా దత్వరణలు నిత్య అన్నదాత భక్త ప్రియవాది వేదో వంతుడు వేద వేదాంగ వేతయ్యు మరియు అనేక శత్రువులను జయించి దశ దిశను తన అఖండ గీతని ప్రశంప చేసుకున్నాడు పురంజయ మహారాజు భగవత్ కృపదేవడు శత్రువులకు సింహ స్వప్నవై విష్ణు సేవా ధర్రుడై కార్తీక మాస వ్రత ప్రధానంలో కోటికి పడగ నెక్ని స్వర్గమును కూడా జయించిన వారై ఉండేరు ఇన్ని ఏళ్ల మా ఆ పురంజయ మహారాజు అది ఇప్పుడు విష్ణువు ప్రతాద్భుతడిగా మారిపోయారు సలాజరా సత్పురుతో ఉండి ఏ క్షేత్రంలో ఏ విధంగా గ్రీడే గున్ని చురాటు ఉందా అని విచారిస్తున్నారు నాకు భావుని జయం కావాలంట నాకు కావాల్సింది మోక్షప్రదమైన అని అనుగుణ ఆ పొరుజయ మహారాజు వాడు అలా అనుకో భగవంతుల మీద ఆకాశంలో ఆకాశవాణి ఈ విధంగా కలిగి ఓ పొరుజయ మహారాజా నీ వాళ్ళ మనసులో భావము కావేత శ్రీరంగ దివి క్షేత్రం ఉన్నది దాన్ని వైపు అని పిలిచే నీ మొదలకి నారాయణ శ్రీ సంసార స్వామిగా అర్చి నీకు మోక్షధారణు అని పరిగెడు ఆకాశ ద్వారా ఆర్చకుడిని రాజభావం అక్కడ చూసి దర్శించుకుంటూ ఆయా దేవతలను సేవించు పుణ్యనగంలో స్నానం చేయుచు శ్రీనరంగ మహారాజు అక్కడ రెండు కాయలుగా ఉన్న కావేరి నది ప్రభవించుండగా మధ్యలో శ్రీరంగ ఆలయంలో శేషే పౌణించిన శ్రీ రంగనాముని అవసరం ఉంది విగ్రహ స్వరూపమైన ఆ రంగణాన్ని దర్శించుకొని ఆనందముతో ఆయన ఈ విధంగా ధ్యానం చేశాడు ఓ దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత ముకుంద పురాణపురుష కుషీకేత ద్రౌపదీమాన సంరక్ష దీనవంగరక్షడవాహనా ప్రహ్లాద వరద కరి వరద పాయి మా పిమా రక్షమాం రక్షమాం దాసో కరవాస శ్రీరంగరాజా పాయి మా పి మా అంతు ఆ పురంజయ మహారాజు శ్రీ రంగనాథ రంగ రంగనాయక స్వామి భక్తి శ్రద్ధలతో ఉదయం గర్వించినట్టు ఆనందము విష్ణు స్వరూపం పఠించి కార్తీక మాసం అంతయు శ్రీరంగం మందే గడిచి తదుపరి సపరవారంగా అయోధ్యకు బయలుదేరినారు పురంజయుడు శ్రీ రంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసం చేసిన వ్రతములు మహిమ వలన అతని రాజ్యం అంత జనులందరూ

ಅಪ್ರಮ ತೊಳೆಯ ಅಯೋಧ್ಯೆ ಅಂಗನ ಒಂದು ಅಮೃತ ಗದ್ದು ತೊಳೆದು ವಿಶಾಲ ಕಟಿತ್ವವು ಸೂಕ್ಷ್ಮ ಮಧ್ಯತ್ವವು ಸಿಂಹಪೂಜ ರತ್ವ ಕಲಗಿ ಗುಣವಂತ ಗುರು ಖ್ಯಾತ ಆ அது லேஸ்தா லைட் ஆகி பார்த்தா